ఒక్కసారి ఆలోచించండి, ప్రార్థన చేయడానికి కారణం వెతుక్కున్నామా? బైబిల్ చదవడానికి కారణం వెతికామా? దేవునికి దగ్గరగా ఉండడానికి కారణం వెతికామా? వెతకం. మందిరానికి ఎందుకు రాలేదంటే కారణాలు ఉంటాయి. ఫంక్షన్స్ ఉన్నాయండి, ఇది ఉందండి, ఊరు వెళ్తున్నామండి, అది వెళ్తున్నామండి. ప్రార్థన ఎందుకు చేయలేదంటే కారణాలు ఉంటాయి. శరీర బలహీనత అండి, ఒంట్లో బాగాలేదండి, నీరసంగా ఉందండి, బాగాలేదండి, బయటికి వెళ్ళానండి, అక్కడికి వెళ్ళానండి, ఇదండి అదండి అని చెప్తాం. మరి దేవునికి నువ్వు దగ్గరగా ఉండడానికి కారణాలు ఎత్తుక్కున్నావు ఎప్పుడన్నా? ప్రభు నేను ప్రార్థన చేస్తూ ఇంకా ముందుకెళ్ళాలి ప్రభు అని చెప్పి కారణాలు ఎత్తుక్కున్నావు ఎప్పుడన్నా? ఎతికామా లేదా? ఆ కారణం చేత నేను ఇంకా ప్రార్థన చెయ్యాలా అని అనుకున్నామా? అనుకోలేదు. అంటే ఎంతసేపు కూడా మనం ఎప్పుడు కూడా దేవునికి ఎలా దూరం అవ్వాలా అని ఆలోచించుకుంటా కూర్చున్నాం, కానీ దేవునికి నేను ఎట్లా దగ్గర అవ్వాలా అన్నది మాత్రం నేను ఆలోచించుకోవట్లేదు. అంతేనా కదా? నిజమా కదా చెప్పండి?